రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చదవండి.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను.
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను.
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా చేసెను.
ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను.
ఎవరిని నీతిమంతులుగా చేసెనో వారిని మహిమపరచెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైందా నీ పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రణాళిక? నువ్వు అనాలోచితంగా ఏ విధమైనటువంటి కారణం లేకుండా నువ్వు దేవుని సన్నిధికి రాలేదు. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోలేదు. దేవుడు నిన్ను ఎన్నుకోలేదు. దేవుడు నిన్ను పిలవలేదు. హల్లెలూయా. దేవుడు నిన్ను మహిమ పరచడానికే ఒక ఉన్నతమైనటువంటి పిలుపును పిలుస్తున్నాడు.